Very good evening to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. So ఈరోజు వీడియోలో మనము ఇంటర్ వొకేషనల్ చదువుతున్న సెకండ్ ఇయర్ విద్యార్థులకు, ముఖ్యంగా ఏపీలో చదువుతున్న ఇంటర్ వొకేషనల్ సెకండ్ ఇయర్ విద్యార్థులకు GFC అనే సబ్జెక్టు నుండి ఫైనల్ ఎగ్జామినేషన్లో గురి తప్పకుండా వచ్చే ప్రశ్నలు మరి సమాధానాలు ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాము. ఓకే, సో ఇది మీకు సిలబస్ ప్రకారంగా మీకు సిలబస్ని బేస్ చేసుకొని ప్రీవియస్ మోడల్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా చూసి మీకోసం క్లియర్ కట్గా జెన్యూన్గా ప్రిపేర్ చేసిన పీడిఎఫ్. ఈ పీడిఎఫ్ చదివినట్టయితే డెఫినెట్గా 95% ఇందులో నుంచే వస్తాయి, అలాంటి గ్యారంటీ నేను ఇస్తున్నాను. ఓకే, ఎందుకంటే చాలామంది మ్యారీడ్ అయిన వాళ్ళు, తర్వాత పిల్లలు ఉండి చదవడానికి ఇబ్బంది అవుతూ తర్వాత కాలేజ్కి వెళ్ళలేక డిస్టెన్స్ మోడ్లో చదువుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి సో అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని అందరికీ కూడా ఈజీగా అందరికీ అర్థమయ్యేంత విధంగా ప్రీవియస్గా క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా బేస్ చేసుకొని రిపీటెడ్గా వచ్చిన అన్ని క్వశ్చన్స్ని చూసి మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా తక్కువ టైంలో స్కోర్ చేసే విధంగా ప్రిపేర్ చేసిన పీడిఎఫ్ ఇది. సో ఇవన్నీ కూడా మీకు 6 మార్క్స్ క్వశ్చన్స్. ఆల్రెడీగా ప్రీవియస్ వీడియోలో 2 మార్క్స్ క్వశ్చన్స్ చూసాము, ఇది 6 మార్క్స్ క్వశ్చన్. ఇది ఒకవేళ మీ పీడిఎఫ్ రూపంలో కావాలంటే కేవలం 50 రూపీస్. ఓకేనా, 50 రూపాయలతోటి మీరు 6 మార్క్స్ క్వశ్చన్ పీడిఎఫ్ పొందవచ్చు. అదేవిధంగా 2 మార్క్స్ కూడా 50 మార్క్స్ క్వశ్చన్ 50 రూపీస్తో పొందవచ్చు. ఓవరాల్గా మీకు ఒక సబ్జెక్ట్ కావాలంటే 100 రూపీస్ తోటి మీకు ఒక సబ్జెక్ట్లో రెగ్యులర్గా కంప్లీట్గా సిలబస్ గురించి అంటే బాధపడాల్సిన అవసరం లేకుండా తక్కువ టైంలో మీరు ఎక్కువ స్కోర్ చేసే విధంగా ప్రిపేర్ చేసిన పీడిఎఫ్. అయ్యో మేడం ఫస్ట్ టైం చదువుతున్నాను మేడం, నా సిలబస్ గురించి ఐడియా లేదు, ఇంపార్టెంట్ క్వశ్చన్ చెప్పండి మేడం. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్తే మీరు ఆన్సర్స్ ఎక్కడి నుంచి తీసుకోగలుగుతారు? అది కూడా కష్టమే. ఒకవేళ ఆన్సర్స్ ఇచ్చినా కూడా టెక్స్ట్ బుక్ ఉంది మేడం అంటారు. టెక్స్ట్ బుక్ ఉన్నా కూడా అందులో ఏవి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మీకు ఎలా తెలుస్తుంది? తెలియదు. ఆల్ ఇన్ వన్ ఉంది మేడం అంటారు. ఆల్ ఇన్ వన్ ఉన్నా కూడా మీకు అందులో ఏ క్వశ్చన్స్ రిపీటెడ్గా వచ్చే మీకు తెలియదు, అవునా కాదా? కాబట్టి టెక్స్ట్ బుక్స్ ఉన్నా, ఆల్ ఇన్ వన్ ఉన్నా, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉన్నా కూడా ఆన్సర్స్ కూడా కావాలి. కాబట్టి అందుకే అందరికీ ఈజీగా అంటే slow learners, below average, above average, college toppers అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని మీకోసం ప్రిపేర్ చేసిన పీడిఎఫ్ ఇది. చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా ఎలాంటి కన్ఫ్యూజన్స్ లేకుండా తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ చేసుకోవడానికి, ఓకే పాస్ అవుతాను అన్న గ్యారంటీ లేని వాళ్ళు పాస్ అవ్వడానికి, బిలో యావరేజ్ ఉన్న వాళ్ళు యావరేజ్ మార్క్స్ రావడానికి, యావరేజ్ ఉన్న వాళ్ళు ఎబో యావరేజ్ రావడానికి, ఎబో యావరేజ్ ఉన్న వాళ్ళు కాలేజ్ టాపర్స్ రావడానికి ఈ పీడిఎఫ్ అనేది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది, నమ్మండి. ఎందుకంటే సో చాలా మీరు ఫీడ్బ్యాక్ చూడండి, మన యూట్యూబ్లో కూడా చాలామంది మంచిగా, అంటే నా గురించి ఏదో అని కాదు, వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ ఆ విధంగా ఇచ్చారు. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ పెద్ద పెద్ద పిల్లలు ఉండి మ్యారేజ్ అయ్యి జాబ్ సోర్స్ లేకుండా ఈ కోర్స్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఓకేనా? కాబట్టి అందరికీ అర్థమయ్యే విధంగా తక్కువ టైంలో ఎలాంటి కన్ఫ్యూజన్స్ లేకుండా ఎక్కడికెక్కడికో పరిగెత్తుకెళ్ళి ఎగ్జామినేషన్ టైంలో అబ్బా ఆన్సర్స్ రాక, క్వశ్చన్స్ తెలియక, అటు ఇటు చూడకుండా సో ఈ పీడిఎఫ్ తీసుకున్నట్టయితే మీరు తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ చేస్తారు. అసలు మీరు పక్క వాళ్ళని అడగాల్సిన అవసరం లేదు. టక్కా టక్క మీరు ఆన్సర్స్ రాసే విధంగా ప్రిపేర్ చేసిన పీడిఎఫ్, ఓకేనా? కాబట్టి సో ఈ పీడిఎఫ్ మీకు అందుబాటులోకి కావాలంటే కేవలం 8096804342 నెంబర్ని సంప్రదించి మీరు వాట్సాప్ చేసినట్లయితే వెంటనే మీకు రెస్పాండ్ అయ్యి మీకు పీడిఎఫ్ అనేది అందుబాటులోకి ఉంటుంది. కేవలం 100 రూపీస్. 2 మార్క్స్ క్వశ్చన్స్కి 50 మార్క్స్, 6 మార్క్స్ క్వశ్చన్స్ 50 మార్క్స్. ఓవరాల్గా మీకు ఒక సబ్జెక్ట్ కావాలంటే 100 రూపీస్ మీరు పే చేయడం ద్వారా ఒక పీడిఎఫ్ అనేది మీకు క్లియర్గా మీకు వాట్సాప్లోకి పీడిఎఫ్ లాగా అందజేయడం జరుగుతుంది. కాబట్టి సో my dear students, okay, ఈ యొక్క 100 రూపీస్ ఒక సబ్జెక్ట్ మీద ఇన్వెస్ట్ చేసినట్టయితే ఎలాంటి బ్యాక్లాగ్స్ లేకుండా, సప్లిమెంట్ ఎగ్జామ్స్ రాయకుండా, రెగ్యులర్ స్టూడెంట్స్తో పాటుగా మీకు మంచి స్కోర్ చేసే విధంగా మన పీడిఎఫ్ అనేది మన యూట్యూబ్ ఛానల్లో అందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి సో మీరు తీసుకోండి, ఓకే. ఎందుకంటే ట్రస్ట్ ఆన్ మీ, నా యూట్యూబ్ ఛానల్ ట్రస్ట్ అవుతున్న వారికి, నమ్మకం ఉన్న వాళ్ళకి నమ్మకాన్ని వమ్ము చేయను. సో అంత గ్యారంటీగా ఇస్తున్నాను. కాబట్టి లేట్ చేయకుండా ఒక ఈ పీడిఎఫ్ను వెంటనే తీసుకోండి, మంచిగా ప్రిపేర్ అవ్వండి. Okay, all the best. మరొకసారి 8096804342 నెంబర్ని సంప్రదించి, ఓకే, ఈ పీడిఎఫ్ను అందుబాటులోకి తెచ్చుకోండి. Okay, so thank you all for watching my channel. Have a nice day. All the best. Bye bye. See you next video.